లేదా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మీకు ఒకటే మనవి చేస్తున్నా, సంక్షేమ కార్యక్రమాలు అనేవి ఎల్లవేళలా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ వెంకటకోట గారితో సహా వాళ్ళందరూ మా కంటి సీనియర్లు. ఇందిరాగాంధీ గారు సంక్షేమాన్ని మొదలు పెడితే ఎన్టీ రామారావు గారు దాన్ని ఒక దశకు తీసుకొచ్చారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇంకా ఎక్కువ చేశారు. రాజశేఖర రెడ్డి గారు మరి 30 రూపాయల పెన్షన్ 200 చేస్తే చంద్రబాబు గారు 1000 నుంచి 2000 చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు 3000 చేశారు. రేపు చంద్రబాబు గారు వస్తే 4000 చేస్తారు. కాబట్టి పథకాలు ఎప్పుడూ ఆగవు. ఇది మాత్రం దయచేసి అందరూ మన మనసులో పెట్టుకోవాలని మనవి చేస్తున్నా. ఎందుకంటే కొంతమంది ఆ ప్రభుత్వం ఉంటే ఈ పథకాలు ఉంటాయి అనేది అది ఒట్టి మాట. ఏ ప్రభుత్వం వచ్చినా అన్ని పథకాలు ఉంటాయి. అమ్మ ఒడి ఉంటుంది, అదేవిధంగా హౌసింగ్ ప్రోగ్రాం ఉంటుంది, ఈ రోడ్లు వేసే కార్యక్రమాలు కూడా నెరవేరుతాయి. అయితే వీటన్నిటికి మించి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మనకు ముఖ్యమంత్రి అయితే మనకు రాజధాని వస్తుంది. తద్వారా మన పిల్లలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి. అదేవిధంగా మన నాగార్జున సాగర్కి ఖచ్చితంగా గోదావరి నీళ్లు వస్తాయి. ఒక ప్రణాళికను తయారు చేశారు నకరికల్లు దగ్గర లిఫ్ట్ ద్వారాగా. ఆ రెండు మంచి కార్యక్రమాలు, పోలవరం పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే చేయగలుగుతారని మీ అందరూ కూడా మనవి చేస్తూ, ఆయన ముఖ్యమంత్రి అయితేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మీ అందరికి మనవి చేస్తున్నా. సరే, శ్రీకృష్ణదేవరాయలు గారు మీకు తెలుసు, మంచి వ్యక్తి. అనేక పనులు వరకపూర్శాలు కానివ్వండి, మన ఇన్నుకోట అండర్ పాస్ కానివ్వండి, హైవేలు కానివ్వండి, రైతులకు ఉపయోగపడే ఇజ్రాయెల్ ప్రాజెక్టు కానివ్వండి, ఈ విధంగా అనేక పనులు చేసినటువంటి యువకుడు, మంచి వ్యక్తి. అదేవిధంగా ఆంజనేయులు గారు శివశక్తి ఫౌండేషన్ ద్వారా గత 20 సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు, కళ్ళు, కళ్ళజోళ్ళు, ఆపరేషన్లు, స్కాలర్షిప్లు అనేక కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా సీసీ రోడ్లనండి, హౌసింగ్ ప్రోగ్రాం చేశారు. నేను ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు హయాంలో బ్రహ్మాండంగా రోడ్లు వేసుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం, మున్సిపాలిటీ చేసుకున్నాం, అన్ని కార్యక్రమాలు చేసుకున్నాం. ఇందులో నేను మాత్రమే చేశాను అహంకారం మంచిది కాదు. ఈనాడు ఉన్నటువంటి ఈ శాసనసభ్యుడు మాట్లాడే భాష ఏంటంటే నేను తప్ప ఎవరు చేయలేదంటాడు. దానికే నేను వ్యతిరేకం. నేను ఈరోజు పార్టీ మారటానికి ప్రధాన కారణం రెండే రెండు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాజధాని నిర్మాణం జరిగిద్ది, పోలవరం నీళ్లు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. రెండోది, అహంకారంతో ఉన్నటువంటి బ్రహ్మనాయుడు అనే వ్యక్తిని ఓడిస్తే తప్ప ఈ నియోజకవర్గంలో మంచి జరగదు. రైతులు తలకాయలు వాళ్ళు కొట్టించాడు, రైతులు జైల్లో వేయించాడు. అన్నిటికీ మించి ఈ మధ్య చూశారు కదా, ఏమమ్మా అది నోరా? మీరు వాట్సాప్లో చూసింటారు, నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు. 70 ఏళ్ల వయసు వచ్చింది, ఎమ్మెల్యే లైను, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి ప్రజలతో.
ఈ గ్రామం నుంచి ఎవరైనా పెద్దలు వెళ్ళినా ఆ సంస్కారం లేకుండా ఆ భాష ఏంటి, కక్ష కట్టినట్టు ఒక భాష మాట్లాడటం, ఎవరన్నా మంచి చెబితే వాళ్ళ పైన కక్ష కట్టడం, కేసులు పెట్టించడం, ఇది పద్ధతి కాదు. నేనే చేశాను, నేనే ఏం చేశాను నువ్వు ప్రతి ఊళ్ళో చెబుతున్నావు కోట మేరకు నేను రోడ్డు వేశానని. నరసింహారెడ్డి గారి పొలం ఆక్రమించిన తర్వాత ఆ కోట మేరకు నువ్వు రోడ్డు వేసావు, అంతకుముందు చందాలు పోతే ఇలా. ఇది వాస్తవా కాదా? ఆంజనేయులు గారు ఇచ్చారు, మల్లికార్జునరావు ఇచ్చాడు, ఇంకొకరు ఇచ్చారు చందాలు. అదేవిధంగా మంచినీళ్ళ స్కీమ్ గురించి చెబుతున్నారు, ఆయన చేశాడా? జయపారెడ్డి గారి టైంలో నేను 2 స్కీములు తీసుకొచ్చా, చంద్రబాబు గారి టైంలో ఈయన స్కీమ్ తీసుకొచ్చాడు. అవన్నీ పూర్తయితే నేను చేశాను అంటాడు. ఇవాళ కొండ మీద గుడి కడుతుంటే, ఈ గుడి కడుతుంటే ఈ గుడి ఒక్కరు కట్టారా? అందరు కలిసి కట్టారు. ఆ గుడి కూడా అందరూ కలిసి కడుతున్నాం. ఇంత అహంకారంతో నేను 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 అహం బ్రహ్మస్మి నేను అనే పదాన్ని తొలగించి మేము అనేది చెప్పడానికి కోసమే ఈ రోజున ఉన్న వాస్తవాలను మీకు తెలియజేస్తున్నా. సరే, ఇంకా వ్యక్తిగతంగా పెద్దగా నేను మాట్లాడకూడదు, ఎందుకంటే వ్యక్తిగతంగా ఆయన మాట్లాడి మేము మాట్లాడితే కొంచెం ఇదంటా చూడండి సంస్కారం అని మాట్లాడితే ఆయన ఏదో ఇసుక అంటాడు, మట్టి అంటాడు, లేకపోతే నన్ను ఏదో చెరువులు అంటాడు. మరి ఏనమ్మా ఈయన చెప్పాలి కదా, ఈయనేంటి అది కాదబ్బా. ఆంజనేయులు గారు ఇసుక దొంగతనం చేసిండు, మట్టి ఏడుందో మరి ఇసుక మట్టి నాకు తెలీదు.
గుండ్లకమ్మ వాగు ఇసుకంతా అమ్మింది ఆయన అయితే.
నేననేది మరి ఏనేంది? లారీ క్లీనర్ ఉన్నటువంటి ఈయన, సినిమా డబ్బాలు వేసుకుని తిరిగే ఈయన, తర్వాత పాలు వదలటం కాదు నిజాలు. ఏ దేవుడి గుడి ముందున్నా, ఏ ఊళ్ళోనే చెబుతున్నా, దేవుడి గుడి ముందు చెబుతున్నా, పాలు మనం పోసాం, నేను పోసే 15 ఏళ్ళు, ఈ గ్రామస్తులు పోశారు. 8% వస్తే 7% వేసి 1% కట్ చేసి లీటర్కి 2 రూపాయలు 3 రూపాయలు కలుపుకొని కోటీశ్వరుడు అయిను. వాస్తవా కదా? అసలు నీ వ్యాపారం ఏంటి? నువ్వేమైనా గేదెల ఫారం పెట్టావా? పాలు పిండావా? ఏం చేసావు? మేము పోసిన పాలమేనా నువ్వు దళారీగా ఉండి డబ్బులు సంపాదించావు. ఇది వాస్తవా కాదా? ఆంజనేయుల గురించి మాట్లాడేది ఏంది? ఆంజనేయులు ఎడ్యుకేటెడ్, డిగ్రీ చదువుకుండా ఉద్యోగం చేసిండు, కంపెనీ పెట్టుకున్నాడు. ఆంజనేయులు పుట్టేవారు వాళ్ళ అయ్యేవాళ్ళు 7 అన్నదమ్ములు. ఆయన వాళ్ళ నా పెదనాన్న సర్పంచ్ చేసిండు, వాళ్ళ అయ్య సర్పంచ్ చేసిండు. నేను పుట్టేవరకు మా అయ్య సర్పంచ్, నాకు 30 ఎకరాల పొలం ఉంది. నీ చరిత్ర ఏంది? మరి ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు మమ్మల్ని? మేము తెలుసుకున్నావా? ఇవాళ 1000 ఎకరాలు ఉందంటున్నా ఆయన. మరి ఆ 1000 ఎకరాలు ఏడాడు ఉందో, నా చుట్టూరు నా ఫ్యాక్టరీలు ఉన్నాయంటాడు. అన్ని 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 వాస్తవాలు బయటకు వస్తాయి. నాతో సహా ఎవరు తప్పు చేస్తే వాళ్ళని వచ్చే ప్రభుత్వంలో తప్పనిసరిగా కమిషన్ వేసి అందరికీ అన్నీ జరుగుతాయి. అయితే నేను అనేది చివరిగా మంచి వ్యక్తులను ఆలోచన చేయండి.
మంచి వ్యక్తులు సహకరించండి, మిమ్మల్ని గౌరవించే వ్యక్తులకి మీరు గౌరవించండి. ఎమ్మెల్యేగా ఆంజనేయులు గారు ఇంటికి పోతే కూర్చోమంటాడు, మంచినీళ్ళు ఇస్తారు. మా ఇంటికి వస్తే కనీసం కూర్చోమంటే మంచినీళ్ళు ఇస్తా. అడిగిన పని చెబుతూ చేస్తాం, చేయలేకపోతే అది వేరే విషయం. అహంకారపూరితంగా మాత్రం మేము మాట్లాడమయ్యా. శ్రీకృష్ణదేవరాయలు గారు, ఆంజనేయులు గారు మంచి వ్యక్తులు, దయచేసి ఆలోచన చేయండి. మీ ఊరికి ఒక ప్రధాన సమస్య ఉంది, అది నా హయాం నుంచి, రాజకుమార్ గారి హయాం నుంచి కూడా చేయలేకపోయిన మాట వాస్తవం. అదేదో చెక్ డ్యాము అప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ అడిగి ఉన్నారు, దాన్ని తప్పనిసరిగా నేను చెప్తున్నా కదా, తప్పనిసరిగా ఆంజనేయులు గారి హయాంలో, శ్రీకృష్ణదేవరాయలు గారి హయాంలో చేయించేదానికి మీతో పాటు నేను ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అబ్బాయి వదలటం కదరా బాబు, వదలొద్దు, బూతులు మాట్లాడొద్దు. ఆ బూతులు ఏడా ఈ మధ్య వాట్సాప్ చూశారు కదా ఆయన, ఆ బూతులు నేను ఏడ మాట్లాడాను, ఆయన ఏడ.